అయ్యా, అమ్మా, ఇరుక్కుపోయావా?
Subscribe, like, press bell icon.
ఇరుకున పడిపోయావా? ఎలా బయటకు రావాలో అర్థం కావట్లేదా? దేవుడు నీకు చెప్తుంది ఒకటే, నా మీద విశ్వాసముంచు, కొంచెం ఓపిక పట్టు, నువ్వు ఇరుకున పడిన నిన్ను నేను బయటికి తీసుకురాబోతున్నాను. ఓర్పుతో, సహనముతో, విశ్వాసముతో నువ్వు ఎక్కడ ఇరుక్కుపోయావో అక్కడి నుంచి నేను నిన్ను బయటికి తీసుకొస్తా. ఓర్పుతో, సహనముతో, విశ్వాసముతో దావీదు గొల్లవాడు కాస్త ఏమయ్యాడు? గొప్ప రాజయ్యాడు. ఏ ఓర్పు అయితే, ఏ సహనం అయితే దావీదును గొప్ప రాజు చేసిందో, అదే ఓర్పు, అదే సహనం మన జీవితంలో కూడా కలిగి ఉన్నట్లయితే ఈరోజు మనం ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి నా దేవుడు తప్పనిసరిగా తగిన సమయంలో తీసుకుని వెళ్తాడు. నమ్మిన వాళ్ళు నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా?